హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. పొద్దు పొద్దున్నే వాన అయితే పడుతుంది. సరే, ఈ వానకి క్లైమేట్ అయితే బాగుందని చెప్పి నేను అలా నడుచుకుంటూ వెళ్తూ పోతున్నాను మా గ్రౌండ్ దగ్గరికి. ఎందుకంటే గ్రౌండ్ ఎలా ఉందో చూడడానికి. నాకు తెలిసి మా గ్రౌండ్ అయితే ఎంత వాన పడినా కూడా గ్రౌండ్ అయితే ఏమీ తడవదు. ఎందుకంటే ఎంత తడిసినా కూడా మాకు ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఆరిపోతుంది. మా గ్రౌండ్ అయితే ఒకసారి చూసేసేయండి. చూడండి, ఇదే మా గ్రౌండ్. ఈ వానకి ఏంటంటే ఈ ఆకులన్నీ చెట్లు బాగా మొలిసినాయి, బాగా బలంగా. మేము ఇప్పుడు డోజర్ పెట్టి తోపించినా కూడా అది మళ్ళా ఈ వానకైతే మళ్ళా వచ్చేస్తాయి. అందుకనే అట్లా సైలెంట్గానే ఉన్నాము. ఎందుకంటే వానాకాలం పోయిన తర్వాత ఒకేసారి డోజర్ కానీ ఏదన్నా గడ్డి ముందు కానీ కొట్టి రెడీ చేసుకోవాలనుకుంటున్నాము. మా గ్రౌండ్ పిచ్ చూడండి, ఎక్కడా లేవు నీళ్ళు అయితే పిచ్చిలో. ఇక్కడ ఏంటంటే కొంచెం గొంతు ఉందన్నమాట. ఆ గొంతు దగ్గర మాత్రం కొన్ని నీళ్లు అలా నిలబడి ఉన్నాయి. మళ్ళా ఒక హాఫ్ అన్ అవర్ కానీ అలా ఎండగాని కాసిందంటే ఆ నీళ్లు కూడా ఆరిపోతాయి. ఎందుకంటే మాకు ఎంత వాన పడినా కూడా ఈ గ్రౌండ్ అయితే ఆరిపోతుంది ఒక 1 అవర్లోనే. ఎందుకంటే గట్టి నేల ఇది. ఈ గ్రౌండ్ అయితే మేము చాలా కష్టపడి రెడీ చేసుకున్నాము. మా ఊర్లో పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ సపోర్ట్ చేశారు మాకు. మా ఊర్లో ఒకప్పుడు గ్రౌండ్ లేదు, మాకు గ్రౌండ్ లేక మేము పక్క ఊరికి ఎక్కడికో వెళ్ళి ఆడుకునే వాళ్ళము. తర్వాత ఒక 3-4 సంవత్సరాల నుంచి ఈ గ్రౌండ్ మేమైతే అందరం కష్టపడి బాగా రెడీ చేసుకున్నాము. చూడండి, గ్రౌండ్ అయితే చాలా బాగుంటుంది. క్లైమేట్ కానీ చుట్టూ పంట పొలాలు, అసలు ఆ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా చాలా అయితే బాగుంటుంది. ఈ చుట్టుపక్కల కల్లా ఉన్న పెద్ద పెద్ద గ్రౌండ్ అంటే మా ఊరు మాత్రమే, కేసగ్రహారం గ్రౌండ్ ఇది. దీనికోసం చాలా కష్టపడ్డాం మేము. మేమేంటంటే సాయంత్రం పొద్దున అందరూ పనులు చేసుకొని సాయంత్రం అయితే 4 గంటలకల్లా ఇక్కడికి అందరం వచ్చి చాలా హ్యాపీగా ఆడుకుంటాము. మా వాళ్ళు ఏంటంటే ఎంత వాన పడినా కూడా క్రికెట్ ఆడడానికి వస్తారు. ఎందుకంటే ఒక 1 అవర్లో ఒక హాఫ్ అన్ అవర్ అలా ఎల్లరిచ్చినా కూడా వాన ఆరిపోతుంది గ్రౌండ్. కాబట్టి క్రికెట్ పిచ్చి వాళ్ళు మా ఊర్లోనే ఉన్నారు. మాకు క్రికెట్ అంటే చాలా పిచ్చి, అంత పిచ్చి మాకు క్రికెట్ అంటే. అసలు ఏ ఊర్లో కూడా ఉండరేమో. మీలో కూడా క్రికెట్ పిచ్చి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మాకైతే చాలా పిచ్చి క్రికెట్ అంటే. ఇవి రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి ఫ్రెండ్స్ గడ్డి అయితే. ఈ మొక్కలు మీకు ఏదైనా తెలిసిన గడ్డి మందు కానీ ఏదైనా ఉంటే చెప్పండి. ఒకే ఒక రోజులు అట్లా అన్నీ ఎండిపోయేదానికి. చూడండి, అసలు ఒక్కో చోట అయితే ఎక్కువ లేవు, చాలా చోట్ల అయితే ఎక్కువగా మొలిచిపోయింది ఈ వానకి. ఇప్పుడు మేము మళ్ళీ తోపించినా కూడా మళ్ళా ఖచ్చితంగా అయితే ఈ వానాకాలం కాబట్టి మళ్ళీ వస్తూ ఉంటాయి. అందుకనే కొద్ది రోజులు వెయిట్ చేసి ఎండాకాలం వచ్చినా ఒకటేసారి గడ్డి ముందా లేకంటే ఏదన్నా ఒక డోజర్ పెడితే ఇద్దాం రెడీగా ఉన్నాము.
ఈ గ్రౌండ్ కోసం అయితే మేము రాత్రులు కూడా కష్టపడ్డాం. పిచ్ రెడీ చేయడానికి అయితే రాత్రిపూట మట్టి తోలుకొని చాలా కష్టపడ్డాం మేము. ఈ గ్రౌండ్ కోసం పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ కష్టపడ్డారు. ఎందుకంటే మాకు ఉన్న ఒకే ఒక గ్రౌండ్ ఇది. ఎందుకంటే సాయంత్రం పూట మాకు ఎన్ని పనులున్నా కూడా ఇక్కడికి వచ్చి మేమందరం కలుసుకొని, అంటే వాళ్ళ సంతోషాలు వాళ్ళ బాధలు అన్నిటినీ ఇక్కడ పంచుకుంటాం మేమైతే. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అందరం కలిసికట్టుగా కూర్చొని క్లియర్ చేసుకుంటాము. మీ ఊర్లో కూడా మీ ఫ్రెండ్స్ అందరూ కలుసుకునే చోటు ఎక్కడో ఒకసారి అయితే కింద అయితే కామెంట్ చేయండి. మేమైతే మటుకు ఈ గ్రౌండ్ దగ్గర మేమందరం కలుసుకొని అందరం అయితే ఆడుకుంటాము. మేమే కాదు, పక్క ఊరోళ్ళు కూడా వస్తారు మా గ్రౌండ్కి, అంటే ఆడుకోవడానికి. పక్కూరు నుంచి చుట్టుపక్కల పల్లెలో పిల్లలు కూడా అందరూ మా ఊరికి వచ్చి సాయంత్రం అయితే ఆడుకొని మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. విషయం ఏంటి అంటే మా కోసం పిల్లలు ఆడుకోవడానికి కోసం మా ఊర్లో పెద్దోళ్ళు కానీ అందరూ మాకు సపోర్ట్ చేశారు, పిల్లలకు ఒక గ్రౌండ్ ఉండాలని చెప్పి. ఇంకా వర్షం పడుతుందని చెప్పి ఇంటికైతే వచ్చేసాను. ఇంకా ఈ వానకైతే ఈ పాము అయితే బయటకు వచ్చింది. ఈ వానాకాలం ఎందుకంటే బయటకైతే పాములు వస్తూ ఉంటాయి. ఇంకా నేను వెళ్ళేసరికి మా అమ్మ అయితే ఈ పాముని చంపేసి కింద పడేసింది. ఆ పాము ఏం పాము అంటే కట్లి పాము అనమాట. ఈ వానాకాలం వేడికి తట్టుకోలేక లోపల బయటకైతే వచ్చేస్తూ ఉంటాయి పాములు. కాబట్టి ఈ వానాకాలం కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే పాములు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా అయితే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి మావా. Tata, bye bye.